హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న చేసిన కేక్ ఎందుకు చూపిస్తున్నానో తెలుసా? నిన్న నాకు ఈ కేక్ అయితే మా సార్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారని చెప్పాను కదా! ఆ సార్‌కి, అక్కకైతే నేను చాలా అంటే చాలా thank you చెప్తున్నాను. ఎందుకు అంటే ఇంత మంచి కేక్ చేయడం అనేది నా డ్రీమ్ అనమాట. నేను ఈ మధ్య కాలంలో కేక్స్ నేర్చుకుంటున్నాను కదా! కేక్స్ నేర్చుకోవడం అనేది ఇంట్రెస్ట్ నాకు 2019 నుంచే స్టార్ట్ అయిందనమాట. అప్పటినుంచి నేర్చుకోవాలి, నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ బీహార్‌లోనేమో సామాను దొరకదు అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఇంకా మొన్న ఇంటికెళ్ళినప్పుడు జూన్‌లో సామానయితే తీసుకొచ్చుకున్నాను కదా! అప్పటినుంచి అప్పుడొకసారి, అప్పుడొకసారి కేక్స్ చేస్తూనే ఉన్నాను. అన్నీ కలిపి ఒక 10 కేక్స్ కూడా నేను ప్రాక్టీస్ చేయలేదనమాట. ఎందుకు అంటే ఇంట్లో చేసే కేక్స్ ఇంట్లో పిల్లలు తింటే క్రీమ్ ఎక్కువగా తింటున్నారు. నెలకొకసారి, లేకపోతే 3, 4 నెలలకొకసారి తింటే ఏం కాదు కానీ, రెగ్యులర్‌గా కేక్స్ తింటే వాళ్ళకి హెల్త్ పాడవుతదన్నట్టుగా మా సార్ అంటే, ఇంకా నాకు కేక్ ప్రాక్టీస్ చేయాలన్నా గూడా భయమేస్తుందనమాట. అందుకే నేనైతే ఒక 10 కేక్స్ వరకు చేసుండొచ్చు. ఇక్కడ మా పక్కన ఆంటీ వాళ్ళకు, వీళ్ళకు నేను కేక్స్ చేస్తున్నానని తెలుసు గానీ, పర్ఫెక్ట్ చేస్తానా లేదా అని కూడా తెలీదనమాట. ఇక్కడ మొన్న మా పక్కన ఆంటీ అయితే ఒక కేక్ ఆర్డర్ ఇచ్చింది కదా! 1 కేజీ బటర్‌స్కాచ్ కేక్. నేనైతే ఆ కేక్ చేశాను. చేసిన తర్వాత ఆ ఆంటీకైతే ఇచ్చేసాననమాట. తను ఆ కేక్‌ని పక్కన వేరే ఊరుంటదనమాట. ఇక్కడ నుంచి 20 కిలోమీటర్స్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. అక్కడ వాళ్ళందరూ కట్ చేశాక, ఈ కేక్ అనేది చాలా బాగుంది. మాకు ఈ కేక్ కావాలి. ఎక్కడ దొరుకుతుంది అంటే మా ఆంటీ ఏం చెప్పిందంటే, మా ఇంటి పక్కన అమ్మాయి ఉంటది. ఆమె ఇంట్లోనే కేక్స్ చేస్తది. బేకరీ లెక్కల కాదు. ప్యూర్ హోమ్‌మేడ్ అని చెప్పి ఇట్లా అనగానే వాళ్ళు కూడా కేక్స్ కావాలనైతే నాకు ఫోన్ చేశారు. ఆంటీ మాట్లాడిచ్చింది. నేను చెప్పాను కదా! 20 కిలోమీటర్స్ అంటే ఇక్కడ మనకు వెహికల్స్ అంతగా ఉండవనమాట. కొంచెం ఈ ఏరియా గూడా అంత మంచిది కాదు. ఇంకా రోడ్ సదుపాయం ఉండదు. అందుకే నేను డెలివరీ చేయలేను అని చెప్పాను. దాంట్లో ఇంకో మైనస్ కూడా ఉంది అనమాట. ఇక ఇట్లనే ఎప్పుడు కేక్స్ చేయాలి, చేయాలి, నాకు గూడా ఆర్డర్స్ రావాలి అనుకుంటాను కదా! ఆ సార్ వాళ్ళ బాబు బర్త్‌డే వచ్చింది. నేను సింపుల్‌గా కేక్ చేసి ఇద్దామనుకున్నాను. అయితే ఆ సార్ అయితే ఓన్లీ బన్ మాత్రమే చేయమన్నారనమాట. ఎలాంటి ఫ్లేవర్స్ గానీ, క్రీమ్ గానీ ఉండొద్దు అని చెప్తే, ఆ సార్ మా ఇంటికి వచ్చినాక, సార్ నేను కేక్ చేస్తున్నట్టు ఇక్కడ ఎవ్వరికీ తెలీదు కదా! మీకు నేను బన్ కేక్ ఇచ్చాననుకో, అది తిన్నవాళ్ళు ఒక్కరికి కూడా అది నచ్చకపోతే మళ్ళీ నాకు ఎవరు కూడా ఆర్డర్స్ ఇయ్యరు. ఒకవేళ మంచి కేక్ చేశాననుకో, మీ వల్ల నాకు ఒక్క ఆర్డర్ వచ్చినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటది సార్. ఒకవేళ మీరు ఎవరైనా ఇంటి పక్కన, ఇంటి ముందోళ్ళని పిలిచినా కూడా వాళ్ళకి నేను కేక్స్ చేస్తున్నట్టు తెలిస్తే ఏమైనా యూజ్ ఉంటది సార్ అని ఒక్క మాట అని చెప్పాననమాట సార్‌కి.
అలా చెప్పగానే సారయితే నా కోసం ఓకేరా నీకెలా కావాలంటే ఎట్లా నచ్చితే అట్లా చేసియమ్మా అని చెప్పేసి ఆ సార్ చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందనమాట. ఎందుకు అంటే ఫస్ట్ క్రీమే వద్దనే సారు నీకు నచ్చినట్టు 2 కేజీలో చెయ్యమ్మా, మంచి కేకే చెయ్యి అని ఆ సార్ అనగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందనమాట. ఎందుకు అంటే నా డ్రీమ్ ఆ సార్ వల్ల కంప్లీట్ అవుతది. ఇంకొకరికి తెలిసే ఛాన్స్ కూడా ఉంటదని నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ కేక్ చేశాను. ఆ కేక్ సార్ వాళ్ళకి చాలా నచ్చిందనమాట. ఇంకా తర్వాత అక్కడ వచ్చిన వాళ్ళకి కూడా మంచి కేక్స్ చేస్తా అని చెప్పేసి సారు, అక్క చెప్పడంతో ఇంకా హ్యాపీగా అనిపించిందనమాట. ఇలాంటి సపోర్టర్స్ మనకు మన లైఫ్‌లో కంపల్సరీ ఉండాలి. నేను అందుకే అక్కకి, సార్‌కైతే స్పెషల్ thank you చెప్తున్నాను. ఈరోజు వీడియోలో ఒక చిన్న వ్లాగ్ అనమాట. ఏంటి అంటే మొన్నైతే బ్రెడ్ చేశాను కదా! ఈరోజైతే బన్ చేస్తున్నాను. ఈ బన్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడైతే 1 రూపీకొచ్చేది. ఆ తర్వాత 1 రూపీకొచ్చే బన్ను చిన్న సైజు. తర్వాతొచ్చేసి 2 రూపీస్‌కైతే ఆ బన్ను రేటయితే పెంచారు. 2 రూపీస్‌కి కొంచెం పెద్ద సైజ్ బన్నొస్తది. ఆ బన్ను తీసుకొచ్చి చాయ్‌లో ముంచేసినామనుకో, చాయ్ సగం అయిపోయేది. నాకైతే తెగ ఇష్టం అనమాట. అందుకే అప్పుడప్పుడు పావు బాజీ చేయడానికి ఈ బంద్ చేస్తూ ఉంటాను. కానీ ఈరోజు ఏంటి అంటే నాకు మంచి కాఫీ తాగాలనిపిస్తుంది. ఆ కాఫీలోకి ఏదో ఒకటి ఉండాలి కదా! అది బ్రెడ్ అయితేనేమో రోజు తింటూనే ఉంటాం బ్రెడ్ ఖచ్చితంగా. పొద్దున అప్పుడప్పుడు టిఫిన్‌లోకి బ్రెడ్ జాము, లేకపోతే సాయంత్రము ఎటు తోయకపోతే బ్రెడ్‌ని రోస్ట్ చేసుకొని తింటూ ఉంటాననమాట. ఈరోజైతే బంద్ చేస్తున్నాను. ఈ బంద్ చేయక కూడా దాదాపు 3 మంత్స్ పైనే అయిపోతుంది. మళ్ళీ ఈరోజైతే చేస్తున్నాను. బ్రెడ్ ఎలా చేస్తానో ప్రాసెస్ కూడా అంతే అనమాట. ఫస్ట్ ఒక బౌల్‌లోకి వామ్ వాటర్ తీసుకున్నాను. మొన్నైతే మీకు మిల్క్‌తోని చూయించాను కదా! ఈరోజైతే వాటర్ తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ ఈస్ట్ ఏసాను. ఆ తర్వాత 3 స్పూన్స్ షుగర్ ఏసాననమాట. కొంచెం మనకు స్వీట్ ఎక్కువ కావాలంటే 4, 5 స్పూన్స్ వరకు మనం యూజ్ చేయొచ్చు చాయ్‌లోకైతే. ఇంకా నేను అవి వేసిన తర్వాత అన్నీ చక్కగా కలిపేసుకొని 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత 2 కప్స్ మైదా యూజ్ చేశాను. మొన్న అయితే గోధుమ పిండి చేశాను కదా! ఈరోజు మైదా యూజ్ చేశాను. మీకు చూయించడం కోసమే. లేదు అంటే ఖచ్చితంగా నేను గోధుమ పిండినే యూజ్ చేసేదాన్ననమాట. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినంతా కలుపుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిలేసి మంచిగా పిండిని ఒక 5 నిమిషాలైతే కలిపేసుకొని మళ్ళీ ఒక 1 అవర్ పక్కన పెట్టాలి. ఇక్కడ ఈరోజు అయితే నేను బగారా అన్నం వండుతున్నాను. మొన్నటిదాకా చికెన్ తినొద్దు, తినొద్దు అన్నారు గదా! ఇంకా అక్కడ తెలంగాణలో అనడంతోని మా సార్ ఇక్కడ మేము బీహార్‌లో ఉన్నా గూడా చికెన్ తేలేదు. ఈరోజైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ తీసుకొచ్చారు మా సారు. అయితే ఎప్పటినుంచో బోర్ వస్తుందనమాట ఇంట్లో. కొంచెం హ్యాపీగా కూడా అనిపిస్తలేదు. ఒక్కరమే ఉంటున్నాం, సింగిల్‌గా ఉంటున్నాం. ఈ అన్ని రకరకాల ఆలోచనలన్నీ మైండ్‌లో తిరుగుతూ ఉన్నాయన్నమాట. తినేటప్పుడు ఏంటి అంటే ఒకసారి ఈ టైంకి అందరం కలిసే తింటాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఎవరి హడావిడి వాళ్ళదన్నట్టుగా ఒకసారి పిల్లలకి, ఒకసారి మా సారు, ఒకసారి నేను ఇట్లా తింటున్నాం అనమాట. కొన్ని రోజుల నుంచి ఏదో ఒంటరిగా ఉన్నామని చెప్పేసి అనిపిస్తూ ఉంది. అందుకే ఈరోజైతే లంచ్ చేస్తున్నాను కదా!
మేము లంచ్ అందరం కలిసే చేద్దాం అనుకుంటున్నాం. మరి అందరంటే ఎవరు అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఇక్కడ ఇంకెవరున్నారు? నేను, మా సారు, మా పిల్లలు. తర్వాత ఇంకో తెలుగు సారు వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వాళ్ళకి కూడా ఒక పాప, ఒక బాబు, ఆ సారు, ఆ అక్క. అందరం కలిసి అయితే మన మన అనుకుంటూ ఇక్కడనే లంచ్ చేద్దామని అయితే అనుకుంటూ, ఈరోజైతే నేను బగారా అన్నం, చికెన్ కర్రీ వండుతున్నాను. దాంట్లోకి ఇంకా పచ్చి పులుసు. మీ అందరికీ తెలుసు కదా బగారన్నం అంటే హబ్బా! నాకైతే రెక్కలొచ్చేస్తాయనమాట. ఎందుకో తెలీదు. అందరూ వంట చేయడానికి చాలా ఇబ్బంది పడతారు. మనకు అట్లేం ఉండదు. నేను నిమ్మలంగా వంట చేసుకుంటాను తెలుసా! ఎక్కువ కష్టపడను. అంటే ఆ హడావిడి అనేది చెయ్యను అనమాట. ఒక దాని తర్వాత ఒకటి నిమ్మలంగా చేసుకుంటాను. ఇక్కడ ఏంటి అంటే ఫస్టు నేను ఒక హీటర్ ఆన్ చేస్తే ఆ హీటర్ అనేది పని చేస్తలేదు. అందుకే గ్యాస్ మీద అయితే అది పెట్టాననమాట చికెన్ కర్రీ వండడానికి. మీరు చూస్తున్నారు కదా! రెగ్యులర్‌గా దాంట్లోనే అన్నం వండేస్తాను. కానీ ఈరోజు మాత్రం కర్రీ వండుతున్నాను. ఎందుకు అంటే కర్రీలోకి మంచిగా గ్రేవీ ఉండాలి. బగారన్నం అంటే చికెన్ పులుసు అని ఇలా తింటాం కదా! అట్లనమాట. పులుసు అంటే అట్లేం కాదు. చికెన్ గ్రేవీ కర్రీయే అంటాము. నాటుకోడి పులుసు అని చెప్పేసి కొంచెం ఎక్కువ ఎసరు పోస్తే అట్లా అంటారు. ఇంకా ఒక వైపు అయితే మంచిగా క్యారెటు, బఠానీ, తర్వాత వచ్చేసి ఆలుగడ్డ, మిల్లి మేకర్స్ ఇవన్నీ ఏసుకొని బగారన్నం అయితే వండేస్తున్నాను. అక్కడైతే ఎసరు పెట్టేసాను. ఇటువైపు వచ్చేసి కొంచెం నూనె పోసైతే చికెన్ పొయ్యి మీద ఏసేస్తున్నాననమాట. ఇంకా టమాటోస్ వేస్తున్నాను. ఫస్టే నేను టమాటోస్ వేసి మంచిగా అయితే మసాలా పేస్ట్‌ని ఫ్రై చేస్తాను. మీకు చెప్పినా కదా! నేను మసాలా అంటే ఖచ్చితంగా టమాటో, ఆనియన్ అనేవి చిన్నగా చాప్ చేసినా, లేకపోతే మిక్సీ పట్టినా, ఎలా చేసినా కూడా దాన్ని మసాలానే అంటాననమాట. ఇందాక ఆనియన్స్ ఏసి అటు ఇటు కలిపేసాను. తర్వాత టమాటా వేస్తున్నాను. హాహా! చెప్పడం అయితే మర్చిపోయినా. పొద్దున లేవగానే టిఫిన్ చేయాలి గదా! మా సారేమో ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లోనే తినేశారు అన్నము. టమాటా పచ్చడి వండిందంట అక్క. పొద్దున్న 9:30కి ఏమో అటుకాయ పోతే మా సారు ఇద్దరు కలిసయితే అన్నం తిన్నారు. అన్నం తిన్న తర్వాత మరి లంచ్ ఈడ తినాలి కదా! లంచ్ అంటే 1 2 అవుతుంది కదా! ఈలోపు నువ్వేమన్నా టిఫిన్ చెయ్యి అని చెప్పేసి మా సారంటే, ఇంకా నేనైతే మ్యాగీ ఎప్పుడూ తినను. ఎప్పుడో ఒకసారి ఒక్క మ్యాగీలో సగం తింటాను కానీ ఎక్కువగా తినననమాట. మా పిల్లలకు మ్యాగీ చేసినా గూడా ఓన్లీ 10 రూపీస్ ప్యాకెట్ ఉంటది కదా! అదొక్కటే చేస్తాను. వాళ్ళకు ఏంటి అంటే వాళ్ళు ఎక్కువ తినరు. ఆ మ్యాగీలో ఇద్దరికి హాఫ్ హాఫ్ పెట్టేస్తాననమాట. ఫస్ట్ వాళ్ళకి చేసేసాను. వాళ్ళు తిన్న తర్వాత నాకు మా సార్ ఫోను చేస్తే, అమ్మ నేను ఎట్లైనా మెడిసిన్ ఏసుకోవాలి. ఏదో ఒకటి తినాలి. క్విక్‌గా అయిపోయేది ఏంటి అనుకుంటే మ్యాగీ అనమాట. మ్యాగీ ఎప్పటినుంచో తినలే అనమాట. అందుకే ఈరోజైతే కొంచెం మ్యాగీ తినేసాను. నేను తినేటప్పుడు కన్నయ్యకి కొంచెం తినిపించాను. విషు ఏమో ఒక 2 బుక్కలు పెట్టుకొని మమ్మీ నాకొద్దు నువ్వే తినేసేయ్ అన్నది. ఇంకో వైపు అయితే చికెను మంచిగా అయితే అటు ఇటు రెడీ అవుతుంది. అంటే చికెన్‌కి కావాల్సిన మసాలా రెడీ అవుతుందనమాట. ఇక్కడైతే ఎసరు మగ్గిపోయింది. బియ్యం అయితే వేస్తున్నాను. నేనైతే 6 కప్పుల బియ్యం కలిపేసాను. దానికి 6 గ్లాసుల వాటర్ పోసాననమాట. 6 కప్పులకి 6 గ్లాసుల వాటర్ ఏంటి సరితా అని మీరు అనుకోవచ్చు. నేను రోజు చిన్న కప్పుతోని బియ్యం పోస్తాను కదా! నేను వాటర్ వేసిన గ్లాస్‌లో అవి 2 కప్పులు ఉంటాయనమాట.
అందుకే 6 కప్పుల వాటర్ అయితే పోసాను. ఇంకా తర్వాత కొంచెం కొత్తిమీర వేసి అయితే మూత పెట్టేసాను. ఇది చిన్నగా అయ్యేలోపు ఇక్కడైతే చికెన్ అయితే వేసేస్తున్నాననమాట. మొన్న మార్ట్‌కెళ్ళాను కదా! మార్ట్‌కెళ్ళినప్పుడు ఒక 3 గిన్నెలు, ఒక గంటె తెచ్చుకున్నాను. ఆ గరిటె అయితే ఇప్పుడు బగారన్నంలో యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా మసాలా పేస్ట్ అంతా మరిగిపోయిందనమాట. అంటే బాగా ఫ్రై అయిపోయింది. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ కారం, తర్వాత వచ్చేసి అల్లం వెల్లిపాయ, పసుపు, కొంచెం చికెన్ మసాలా వేసుకున్నాననమాట. వేసుకున్న తర్వాత చికెనేసి పైనుంచి అయితే మూత పెట్టిన. ఇక్కడైతే చూస్తున్నారు కదా! బగారా అన్నం అనేది కొంచెము ఇప్పుడిప్పుడే పలుకుగా అయిందనమాట. ఈ టైంలో కొంచెం అటు ఇటు కలిపితే మాడిపోదు. మంచి స్మెల్ వస్తుందనమాట. ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఇంకా బంద్ చేస్తా అని చెప్పాను కదా! 1 అవర్ తర్వాత మంచిగా పొంగిపోయిందనమాట. ఫస్ట్ మీకు చూపించాను. అక్కడే 1 అవర్ అయిపోయింది. ఇప్పుడైతే 1 ½ అవర్ అవుతుంది. మళ్ళీ ఈ పిండినైతే ఇలా సెట్ చేస్తున్నాననమాట. ఏంటి అంటే మళ్ళీ ఒక 5 నిమిషాలైతే పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మనకు కలుపుతుంటే పిండి మన చేతికి ఎక్కువగా అంటిపోయిందనుకో, 1 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ ఏస్తూ పిండిని మంచిగా కలిపేసుకుంటే సరిపోతదనమాట. వామ్మో! ఇదంతా వంట చేసేటప్పుడు టైం వచ్చేసి నేను ఈరోజు నెమ్మదిగా స్టార్ట్ చేశాననమాట. 11:30కి వంట స్టార్ట్ చేశాను. 1 వరకల్లా చికెన్ కావాలి, తర్వాత బగారన్నం కావాలి, పచ్చి పులుసు అండ్ అలాగే ఇప్పుడు చేసిన బన్ ఉంది కదా! దాన్ని సెట్ చేసి పెట్టాలి. ఇదంతా కొంచెం హడావిడిగా అనిపిస్తుందనమాట. అయినా గూడా హడావిడి ఏం చేయను. ఇంకా చికెన్‌లో అయితే ఎసరు పోసేసి మళ్ళీ పైనుంచి మూత పెట్టేసాను. అదొక 10 మినిట్స్ ఉడికితే చికెన్ రెడీ అయిపోతే, ఈలోపు ఏం చేశానంటే బన్నుకి బౌల్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఏంటి సరిత బన్నుకి బౌల్స్ ఉండడం ఏంటి అంటే పిండితోని చేసిన బౌల్స్ అండి. ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఏంటి అంటే మనం చపాతీ పిండిలాగా ఉంటే సరిపోతది. మరీ ఎక్కువగా పిండి అవసరం లేదు. అదే మంచిగా పొంగిపోతది కాబట్టి మన బన్ అయితే సాఫ్ట్‌గా రెడీ అయిపోతది. ఒక్కసారి మీరు ఈ బన్ను ట్రై చేశారనుకో అస్సలు వదిలిపెట్టరనమాట. ఎందుకంటే మీకు అంత మంచిగా నచ్చుతుంది. ఇలా అయితే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఏంది సర్దు మధ్యలో మధ్యలో చికెన్ చూపిస్తావు, బగారన్నం చూపిస్తావు, బన్ను చూపిస్తావు. ఏం చేయాలమ్మా ఈరోజు నీకేమైతుందంటే కొంచెం హైపర్ యాక్టివ్‌గున్నా. మీకు తెలుస్తుందా? నిన్న కేక్ చేసినా కదా! మంచిగా వచ్చింది. నా మీద నాకే కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట. రేపటి నుంచి నాకు కేక్ ఆర్డర్స్ రావాలి. నేను కేక్స్ చేయాలి. కేక్స్ మంచిగా నేర్చుకోవాలి అని చెప్పేసి ఒక మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారుగా అదైతే బిల్డ్ అయిపోయిందనమాట నిన్నటితోటి. అందుకే ఈరోజు కొంచెం యాక్టివ్‌గా ఉన్నాను. అంతే. ఇక్కడైతే మళ్ళీ ఒకటి కేక్ పాన్ తీసుకున్నాను. ఇది కేక్ టిన్ కదా! ఆ! కేక్ టిన్ తీసుకున్నాను. ఇది ఏంటి అంటే కన్నయ్య బర్త్‌డే కోసం నేను కేక్స్ చేద్దామని చెప్పేసి 2022లో నేను మీషో నుంచి కొంచెం కేక్ చేసే సెట్ తీసుకున్నాననమాట. దాంట్లో టర్న్ టేబుల్, ఇలా 3 కేక్ టిన్స్, ఒక 2 బ్రష్‌లు, ప్యాలెట్ నైఫ్ అవి వచ్చాయనమాట చిన్నయే. ఇప్పుడైతే నేను ఇది బ్రెడ్ చేయడానికి యూజ్ చేస్తున్నాను. ఇప్పుడే కాదు అప్పుడప్పుడు యూజ్ చేస్తాను. ఇంకా తర్వాత ఇక్కడ నాకు 12, 13 బాల్స్ అయినాయనమాట. అందుకే దాంట్లో అయితే ఒక 9 పెట్టేసాను. దీంట్లో ఒక 4 పెట్టేసాను.
9 4 ఎంత 13. ఆ! 13 బాల్స్ అయితే అయిపోయినాయనమాట. పైనుంచి క్లాత్ కప్పి పక్కన పెట్టాను. ఈలోపు వంట గూడా అయిపోయింది. పచ్చి పులుసు. మనకు చికెన్ గ్రేవీ కర్రీలో పచ్చి పులుసు లేనిదైతే కంప్లీట్ అవ్వదనమాట మన లంచ్. అందుకే పచ్చి పులుసు. తర్వాత వచ్చేసి బగారా అన్నం. నాకు ఈ బగారన్నం ఎంత ఇష్టం అంటే దీంట్లోకి పప్పు ఉన్నా, బెండకాయ చారున్నా, పప్పు చారున్నా మంచిగా తినేస్తాననమాట. కొన్నిసార్లు మేము కాకరకాయ కూరతో గూడా బగారన్నం తినేస్తాం. మా ఇంట్లో అంత ఇష్టం అనమాట. చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. వీడియోలో చూస్తే కొంచెం డల్‌గా అనిపిస్తుండొచ్చు. బయటికి చూస్తే ఎక్సలెంట్ ఉందనమాట. చూడగానే మంచిగా తినబుద్దయితుంది. ఈలోపు మంచిగా 1 అవర్ తర్వాత ఇలా బాల్స్ అన్నీ ఫ్లఫీగా వచ్చేసాయనమాట. ఇప్పుడు పైనుంచి నేను మిల్క్ యాడ్ చేస్తున్నాను. మిల్క్ అనేది అప్లై చేస్తున్నాననమాట. మరీ ప్రెస్ చేసి అప్లై చేస్తే కొంచెం గాలనేది తగ్గిపోతదనమాట. అందుకే జస్ట్ లైట్‌గా అప్లై చేయాలి. ప్రీ హీట్ అనేది ముందే పెట్టుకోవాలి. మొన్న మా కన్నయ్య బర్త్‌డేకి 170 వరకు కప్స్ కేక్స్ చేశాను కదా! చేయడంతోని ఈ పాన్ ఇలా అయిపోయింది. రోజు తోముదాం, తోముదాం మంచిగా రుద్దేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. కానీ టైం ఉంటలేదనమాట. ఇప్పుడు నేను ఇది కేక్ టిన్ పెట్టేసిన తర్వాత ఒక 45 మినిట్స్ అయితే ఈ బన్ బేక్ చేసుకున్నాను. కలర్ వస్తలేదని చెప్పేసి మళ్ళా పైనుంచి మూత పెట్టినా అనమాట. ఏంటో తెలీదు, కొన్నిసార్లు మంచిగా పైనుంచి బ్రౌన్ కలర్ వస్తది. కొన్నిసార్లేమో ఇట్లా నన్ను ఆగం చేస్తదనమాట. అంటే ఈరోజు కలర్ రాలే గానీ టేస్ట్ బావుంది. అప్పుడప్పుడు మంచిగా వస్తది. మరి ఈరోజు ఏమైందో సైడ్స్‌కొచ్చేసింది గానీ రాలేదిక్కడ. ఇంకా తీసేసిన తర్వాత ఇంకో కేక్ టిన్ కూడా పెట్టేసాను. చూస్తున్నారు గదా! ఆ బౌల్స్ అనేవి ఒకదానికొకటి పక్కన అతుక్కున్నట్టు పెడితేనేమో రౌండ్ షేప్‌లో ఉంటాయి. కొంచెం గ్యాప్ ఇచ్చి పెడితేనేమో కొంచెం ఫ్లాట్‌గా అయిపోతాయనమాట. ఇప్పుడు బయటికి తీసిన కేక్ టిన్ అయితే పక్కన పెట్టేసి పైనుంచి ఒక క్లాత్ కప్పేసిన. ఇక్కడ వాషింగ్ మిషన్ ఆయన వచ్చిండు. ఆగస్టు నుంచి కంప్లెయింట్ ఇస్తూ ఉన్నాననమాట. మళ్ళీ ఈరోజైతే వచ్చింది. మరి ఇప్పుడు రిపేర్ చేస్తారా? చెయ్యరా? ఏందో తెల్వదు. ఈసారన్నా కొంచెం ప్రాబ్లమ్ ఏంటో చూసి మంచిగా రిపేర్ చేయాలని చెప్పి అయితే దేవునైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పటినుంచో బట్టలారుతలే కంప్లెయింట్ ఇచ్చి, ఇచ్చి అలసిపోయా. మొన్నైతే మేము సొంతంగా ఒకళ్ళనైతే పిలిపించాం కదా! వాళ్ళేమో మోటార్ ఖరాబ్ అయింది అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ ఇక ఈయన కంపెనీ నుంచి పంపించిన టెక్నీషియన్ అయితే వచ్చి చూస్తున్నారు. ఈలోపు బండయితే చల్లారిపోయింది. ఇప్పుడైతే నైఫ్ తీసుకొని ఇలా అయితే కట్ చేస్తున్నాననమాట. ఇలా ఏంటి అంటే షేపు ఎక్కడుందో అక్కడి వరకు కట్ చేస్తే సరిపోతుంది. మనకేంటి అంటే కొంచెము జిగ్‌జాగ్‌గా ఉండే నైఫ్ అయితే యూజ్ చేయాలి అనమాట. అది చేస్తేనే బ్రెడ్ అనేది మంచిగా కట్ అవుతది. చూస్తున్నారుగా ఎంత స్పాంజీగా వచ్చేసిందో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బావుంటది. ఒక్కసారి మీరు ఇంట్లో ఇలా బ్రెడ్ చేసి చాయ్‌లో తిని ట్రై చేయండి. లేదు అంటే పావు బాజీ ట్రై చేయండి. మీరైతే ఎప్పుడు ఇంట్లోనే చేస్తారు. ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారు కాబట్టి. ఇంగో చూస్తుర్రుగా బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు ఈవినింగ్ ఇంకా కన్నయ్యకు, విషుకు మంచిగా పాలు పోసి హార్లిక్స్ చేయాలి. నేను గూడా కాఫీ తాగుతాను. ఎందుకంటే చాయ్ బంద్ చేసినా గదా! చాయ్‌లోకి బ్రెడ్ బావుంటదని చెప్పిన గదా! ఈరోజైతే కాఫీ తాగుతాను. ఇన్ని బ్రెడ్‌లయితే చేసేసాను. ఇవేంటి అంటే రేపు పొద్దుగాల వరకే అయిపోతాయనమాట.
కాకపోతే రేపొద్దున పాలైతే లేవు. ఈరోజు పాలైనా రాలేదు కాబట్టి ఇంకా ఆఫ్టర్‌నూన్ అయితే పావు బాజీ చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ బ్రెడ్‌ని అంతటిని ప్లాస్టిక్ కవర్‌లో వేస్తాననమాట. కవర్‌లో వేస్తే మనకేంటంటే కొంచెం గట్టిగా అవ్వదు. మా కన్నయ్య అయితే బ్రెడ్ తినేస్తున్నారు. చూస్తున్నారు కదా! కన్నయ్య తినే పద్ధతి ఎంత మంచిగుందో. ఫస్టు బ్రెడ్‌ని ఆఫ్ చేసుకొని, ఒకసారి పాలలో డిప్ చేసుకొని, ఇలా కొంచెం పాలు కూడా కింద పడకుండా తింటున్నాడు. ఇలా తింటేనైతే నాకు హ్యాపీ అనమాట. నేను చేసింది ఏదైనా సరే వీళ్ళిద్దరూ ఇష్టంగా తింటారు. విష్ ఏం చేసిందంటే ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిందనమాట. మా సారు వాళ్ళకి బొట్లు పెట్టాడు. ఎందుకు పెట్టాడో ఏమో, కొంచెం డిఫరెంట్‌గా పెట్టు పప్పా అని చెప్పేసి విష్ చెప్తే ఇలా అయితే నామాలే పెట్టేశారు. ఇంకా వీళ్ళిద్దరైతే పాలు తాగుతున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా. మరి ఈ వ్లాగ్ మీ అందరికీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. మరి నిన్న చేసిన కేక్ ఎలా ఉందో కూడా చెప్పాలి కదా! కొంచెం చెప్పండి. ఎందుకంటే నేను హ్యాపీగా ఉన్నా నా కేక్ చేసినందుకు.
తింటారు కదా!
మీరు కూడా కొన్ని కామెంట్స్ చేస్తే ఇంకా హ్యాపీగా ఉంటాననమాట. అండ్ అలాగే ఏదైనా మిస్టేక్ చేసినా కేక్స్ చేయడంలో ఇంకా ఏదైనా డిఫరెంట్‌గా చేయాలన్నా కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలీదు కాబట్టి మీకు చేస్తే ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.